అయ్యేటువంటి పద్ధతిలో మరి కలెక్టర్ గారు ఇచ్చిన అద్భుతమైన సందేశాన్ని మరొకసారి మనం అభినందనలు తెలియజేద్దాం.
భారతదేశ పౌరులైన మేము
మేము
ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో
ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో
మన దేశ ప్రజాస్వామ్య సంప్రదాయాలను
మన దేశ ప్రజాస్వామ్య సాంప్రదాయాలను స్వేచ్ఛాయుత.
స్వేచ్ఛాయుత.
అందుకనే S Harshavardhini B the pride moment 18 years తర్వాత ఇప్పటి నుంచి వాళ్ళు రాబోయే గ్రేట్ థ్రిల్ ఉంటుందండి. మీరు ఓటు హక్కును వినియోగించుకోండి అని గమనించాలి, అర్హులైన ప్రజలతో సమానం అని. సో అది ఆ నాలుగు దీని ప్రధానమైన ఉద్దేశం. ఈ సందర్భంగా అడిషనల్ కలెక్టర్ కపిల్ దేశాయ్ సార్ని మాట్లాడాల్సి.
యూజ్ చేయ ఈ ఓట్ ఒకటి నెక్స్ట్ మన 5 ఇయర్స్ది ఫ్యూచర్ని డిసైడ్ చేస్తుంది. సో అందుకే మనము చాలా ఆలోచించి ఎథికల్గా మన ఓటు హక్కుని వినియోగించాలి.
ముఖ్యంగా పీడబ్ల్యూడి ఓటర్స్ గురించి అయితే, ఇంకా 80+ సీనియర్ సిటిజన్ ఓటర్స్ గురించి అయితే మనం హోమ్ ఓటింగ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత ఇక్కడ తెలంగాణలో మనకి రెండో స్థానంలో మనం నిలుస్తున్నాము రిగార్డింగ్ పోస్టల్ బ్యాలెట్స్. సో ఎంతమంది జనరల్గా ఎంప్లాయీస్ ఏమనుకుంటారు, వామో మాకు ఇక్కడ ఓటు ఉంది, అక్కడ ఓటు ఉంది, మేము ఓటు చేయలేకపోతాము ఆ రోజు ఓటింగ్ డేలో. కానీ పోస్టల్ బ్యాలెట్ వల్ల మనము ఓటర్స్ ఆన్ ఎలక్షన్ డ్యూటీస్కి కూడా, సో ఓటర్స్ ఆన్ ఎలక్షన్ డ్యూటీస్కి కూడా అది సమానంగా హక్కు కల్పించగలిగాము. ఎన్నో రకాలు ఎస్పెషల్లీ యంగ్ ఓటర్స్ ఉన్నారు కాబట్టి మీ అందరికీ తెలుసు, మీ కాలేజెస్లో ఎలక్టోరల్ లిటరసీ క్లబ్స్ ఎలా చక్కగా మీరు అందరూ సహసహకారంతో ఏర్పాటు చేయడం జరిగింది. చాలా పెద్ద సంఖ్యలో దానికి స్పందన వచ్చింది. అంటే ఒక 3 నెలల లోపల మనకి ఫస్ట్ టైం ఓటర్స్ ఆ ఎలక్టోరల్ లిటరసీ క్లబ్స్లో మీరు కష్టపడి కృషి చేసిన వల్ల మనకు 5,500 వరకు కొత్తగా ఫస్ట్ టైం ఓటర్స్ కూడా నమోదు చేయడం జరిగింది ఇక్కడ. ఇది ఒకటే ప్రాముఖ్యత కాదు, మనకి మన జిల్లాలో 56 ట్రాన్స్జెండర్స్ ఓటర్స్ కూడా చాలా చక్కగా 100% ఓటింగ్ జరిగింది వాళ్ళ దగ్గర. సో వాళ్ళకి కూడా ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంకా కొన్ని సందర్భంలో హోమ్ ఓటింగ్ ఎలా జరుగుతుంది, ఆ ప్రక్రియ 12D postal ballot ఎలా జరుగుతుంది అని చూడ్డానికి మనం వెళ్తే చాలామంది దివ్యాంగులు ఏమన్నారు, మాకు హోమ్ ఓటింగ్ వద్దు, మేము ఆ రోజు పోలింగ్ స్టేషన్లో పోయి మా ఓటు హక్కుని వినియోగిస్తాము, మిమ్మల్ని చూసి మాకు చూసి ఇంకా ఒక 10 మంది ఉత్సాహంతో పాల్గొంటారని ఇలాంటి సందర్భం కూడా మనం చూసాం. సో ఈ రిగార్డింగ్ this is regarding ఏ విధంగా జరిగింది మనకి పోయిన ఎన్నికలు. ఇంకా కొన్ని సందర్భం ఎట్లా ఉంటుంది అంటే, మనం ఎప్పటికీ అర్బన్ అపతి గురించి మాట్లాడతాము, ఎథికల్ ఓటింగ్. ఈరోజు నేషనల్ ఓటర్స్ డే కాబట్టి ఎథికల్ ఓటింగ్ గురించి మాట్లాడాలి. అందరూ చాలా చక్కటి సందేశాలు వాళ్ళు ఇచ్చారు, ఏ విధంగా మనకి ఏం చూసి మనం ఓట్ వేస్తున్నాం. పోయిన ఎలక్షన్లో కూడా ఒక సందర్భం ఉంది. ఒక ఊర్లో కొంతమంది కుటుంబం వాళ్ళు డోర్ని ఓపెన్ చేసి పడుకున్నారు. ఎందుకంటే చివరి క్షణం వరకు ఎవ్వరు కూడా వచ్చి వాళ్ళకి డబ్బులు పంచుకోలేకపోయారు. కాబట్టి రేపే ఎలక్షన్ ఉంది, ఈ రోజు వరకు మాకు డబ్బులు ఇవ్వలేదు, ఏమో మళ్ళా పోలీస్ వాళ్ళు ఏదో పక్కడబందీగా చేస్తున్నట్టు బందోబస్తు, నైట్ మధ్యలో ఎప్పుడైనా వచ్చి ఇస్తారు పంచుకుంటారు అనేది ఆశతో ఏం చేశారు, దర్వాజా అంతా ఓపెన్ చేసి పడుకున్నారు. పడుకున్న వల్ల ఏమైంది, పంచుకోవడానికి ఎవరు రాలేదు, కానీ దొంగలు వచ్చి ఉన్న సామాన్లు కూడా ఎత్తుకుపోయారు. సో ఓట్ ఇది ఒక వాస్తవం, ఇది జరిగింది, అందుకే అంటున్నా. మనం మన రైట్స్ని సరిగా గార్డ్ చేయకపోతే, కాపాడకపోతే తప్పకుండా ప్రజాస్వామ్యం మీద దొంగతనం జరుగుతుంది అని నేను చెప్పగలుగుతా. ఓకే, అండ్ రిగార్డింగ్ అంటే ఏదో ప్రలోభనకి మనము గురి లేకుండా, ఇండ్యూస్మెంట్కి మనం గురి లేకుండా, డబ్బులు కానీ ఇంకా ఏదో కానీ ఇంకా ఏదో కానీ ఆశ పడకుండా మనము ఎలక్షన్ క్యాంపెయిన్ని మనసు నుంచి బయటకి తీసి 5 సంవత్సరం క్రితం, ఈ 5 సంవత్సరం లోపల వాళ్ళు మనం సెలెక్ట్ చేసిన వాళ్ళు, ఎలక్ట్ చేసిన వాళ్ళు ఏ విధంగా పనిచేశారు అని అదే కనుక దృష్టిలో పెట్టి మనం వైజ్ డిసిషన్ తీసుకొని ఓట్ చేసుకుంటే తప్పకుండా డెమోక్రసీ ఇంకొక రకంగా ఉంటుంది. అందరికీ తెలుసు, India is one of the 10 biggest nations, 7th 8th అట్లా ఉంటుంది. కానీ one of the top 10 biggest nations ఉండొచ్చు, కానీ it is the biggest democracy. So ప్రజాస్వామ్యంలో చూస్తే it is number 1. ఇంకొకటి చెప్తాము, మీ అందరికీ తెలుసు ఆ indelible ink, blue colour ink తెలుసు కదా. ఇది మనకి ఇండియాలో మ్యానుఫ్యాక్చర్ అవుతుంది. CFTRI, ఒక Council of Scientific and Industrial Research అని ఒక సంస్థ ఉంది, వైజ్ఞానిక సంస్థ ఉంది. సో వారు ఇది తయారు చేస్తారు. ఇనీషియల్ 30, 40, 50 ఇయర్స్ ఇప్పుడు కూడా చాలామంది దేశం వాళ్ళ ఓటింగ్ చేసేటప్పుడు మన నుంచి ఇండెలిబుల్ ఇంక్ ఇంపోర్ట్ చేసి వాళ్ళ ఓటింగ్ ప్రక్రియను జరుపుకుంటున్నారు. That means to say that India can be definitely considered as father of democracy across the world. In fact ఈ సందర్భంలో అర్బన్ అపతి గురించి మాట్లాడుతున్నాం. అర్బన్ అపతి అంటే ఏంటి? అర్బన్ ఏరియాలో ఓటింగ్ తక్కువ ఉంటుంది.
అచ్చా, అర్బన్ ఏరియాలో ఓటింగ్ తక్కువ ఉండాలి ఎందుకు? అర్బన్ ఏరియాలో లిటరసీ పర్సంటేజ్ ఎంత ఉంటుంది? ఎంప్లాయ్మెంట్ ఎట్లా ఉంటుంది ఫార్మల్ సెక్టర్లో? రూరల్ కన్నా చాలా ఎక్కువ. రూరల్ కన్నా ఎడ్యుకేషన్ ఎక్కువ ఉన్నప్పుడు, ఎంప్లాయ్మెంట్ ఎక్కువ ఉన్నప్పుడు, ఫైనాన్షియల్ కండిషన్ ఎక్కువ ఉన్నప్పుడు ఓటింగ్ ఎందుకు తక్కువ జరగాలి? సో అంటే ప్రజాస్వామ్యంని కాపాడడానికి బాధ్యత కేవలం పేద వర్గం మీద ఉందా? అన్ఎడ్యుకేటెడ్ మీద ఉందా? అన్ఎంప్లాయిడ్ మీద ఉందా? కాదు కదా. ఇంతకుముందు ఎలక్షన్ అంటే హాలిడే అని ఒక సందర్భం చెప్పారు. ఒక ఎలక్షన్లో మీ అందరికీ తెలుసు నందన్ నిలకాని తెలుసా? నందన్ నిలకాని మనకి ఆధార్కి బ్యాక్ బోన్. ఇప్పుడు ఇదో ఆధార్ వాడుతున్నాము, నందన్ నిలకాని గారు మనకి ఆధార్కి బ్యాక్ బోన్, ఇండియాలో సాఫ్ట్వేర్ సెక్టర్కి కూడా బ్యాక్ బోన్. సో అయితే బెంగళూరులో కర్ణాటకలో ఎలక్షన్ జరిగేటప్పుడు నందన్ నిలకాని గారికి బలవంతంగా టికెట్ ఇచ్చి నిలిచివేశారు పోటీ చేసుకోవడానికి. సో ఎలక్షన్ ముందు ఒక 2-3 మంత్స్ సోషల్ మీడియాలో నందన్ నిలకాని నందన్ నిలకాని గెలుస్తారు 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 అనేది అయిపోయింది. సో ఎందుకంటే ఇంటర్నెట్లో అందరూ చదివిన వాళ్ళు టికెట్ ఇచ్చి నిలిచివేశారు పోటీ చేసుకోవడానికి. సో ఎలక్షన్ ముందు ఒక 2-3 మంత్స్ సోషల్ మీడియాలో నందన్ నిలకాని నందన్ నిలకాని గెలుస్తారు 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 అనేది అయిపోయింది. సో ఎందుకంటే ఇంటర్నెట్లో అందరూ చదివిన వాళ్ళు ఉంటారు, బెంగళూరు అంటే అందరికీ తెలుసు సాఫ్ట్వేర్ క్యాపిటల్ ఆఫ్ ఇండియా కాబట్టి highest number of graduate density, highest number of literates అక్కడే ఆ సిటీలో ఉంటారు. సో నందన్ నిలకాని గారు కూడా ఫ్రీ అండ్ ఫేర్ ఎలక్షన్ని గౌరవిస్తూ ఎటువంటి ప్రలోభాలు పంచుకోలేకపోయారు. కానీ ఎలక్షన్ అయ్యేటప్పుడు ఎలక్షన్ రోజుకి సోషల్ మీడియాలో రాసేవాళ్ళు ఓటు వేసుకోవడానికి రాలేదు. డబ్బులు తీసుకునే వాళ్ళు, బిర్యానీ తీసుకునే వాళ్ళు, బియర్ తీసుకునే వాళ్ళు మాత్రం ఓటు వేసుకోవడానికి వచ్చారు. ఏ నందన్ నిలకాని కోసం మనకి ఎంతోమంది సాఫ్ట్వేర్ సెక్టర్లో జాబ్ చేస్తున్నారు, వాళ్ళే రాలేకపోయారు ఓటు వేసుకోవడానికి. రిజల్ట్ ఓడిపోయారు. సో టెక్నోక్రాట్స్ ఒకవేళ గెలవకపోతే, ఎడ్యుకేటెడ్ వాళ్ళు, వెల్ మీనింగ్ వాళ్ళు, వెల్ ఇంటెన్షన్ వాళ్ళు గెలవకపోతే మళ్ళీ మనం ఏం చేస్తున్నాం? సో కాబట్టి అర్బన్ అపతి మనము దయచేసి అందరం దానికి చాలా జాగ్రత్తగా ఉండాలి. కనీసం మనం 10 మందిని కన్విన్స్ చేయలేకపోయినా మనం మాత్రం పోయి మన ఓటు హక్కుని వినియోగించాలనేది నేను అందరికీ మరొక్కసారి రిక్వెస్ట్ చేస్తున్నాను.
చివరికి రెండు మాటలు చెప్తాను. అందరికీ తెలుసు మన జాతిపిత మహాత్మా గాంధీ గురించి ఒక మంచి సేయింగ్ ఉంది, democracy is something which gives the weak the same power as the strong. అర్థమైందా? Democracy is something which gives the weak the same power as the strong. మనకి రేపు రిపబ్లిక్ డే ఉంది. రాజ్యాంగంగా కాన్స్టిట్యూషన్లో ఎన్నో రకాలు మనకి ఫండమెంటల్ రైట్స్ గురించి ఉంది. రైట్ టు ఈక్వాలిటీ కూడా ఒక రైట్. కానీ మనకి ఎక్కడైనా పర్ఫెక్ట్ ఈక్వాలిటీ కనపడుతుందా? ఇంటిలో కూడా పర్ఫెక్ట్ ఈక్వాలిటీ కనపడదు. మూడు ఏజ్ గ్రూప్స్ మనకి ఉండొచ్చు. ఒకటి యంగ్ వాళ్ళు 16, 17, 18 వాళ్ళు, ఒకటే 20 నుంచి 30 వాళ్ళు జాబ్ చేసేవాళ్ళు, ఇంటికి డబ్బులు తీసుకొని వచ్చేవాళ్ళు, ఇంకొకటే ఏజెడ్ వాళ్ళు, సీనియర్ సిటిజన్స్, ముసలి వాళ్ళు. ఏదైనా నిర్ణయం చేసేటప్పుడు తీసుకునేటప్పుడు ఎట్లా ఉంటుంది? 18 ఇయర్స్ వాళ్ళు మాట్లాడితే ఏమంటారు? ఏ మీకు ఏం తెలియదు, చిన్న పిల్లలు కూర్చో అని అంటారు. సీనియర్ సిటిజన్స్ మాట్లాడితే ఏమంటారు? ఏమమ్మా మీకు ఏం తెలుసు, 70 సంవత్సరం క్రితం వేరే ఉండే, ఇప్పుడు వేరే ఉండి, మీరు కామ్గా కూర్చో అంటారు. కానీ డిసిషన్స్ ఎవరు, నిర్ణయం ఎవరు తీసుకుంటారు? 20 to 30, 40 age group వాళ్ళు తీసుకుంటారు. సో వాళ్ళ మాటకి మీ మాట కన్నా 80+ కానీ 60+ కానీ 18+ కానీ దానికన్నా ఎక్కువ విలువ ఉంటుంది. ఎడ్యుకేషన్లో రైట్ టు ఎడ్యుకేషన్ ఉంటుంది. కానీ ఒక అబ్బాయి ఇంగ్లీష్ రాదు, స్టేట్ స్కూల్ నుంచి ఇంగ్లీష్ మీడియం స్కూల్కి ఒకవేళ పోయేటప్పుడు ఇంగ్లీష్ మీడియం స్కూల్లో పెట్టిన గతంలో ఉన్న డిసడ్వాంటేజ్ కోసం కోపప్ చేయలేకపోతారు. ఇంకొక అబ్బాయి ఇంగ్లీష్ మీడియం స్కూల్లో చదివారు కాబట్టి సమానం అవకాశం ఇచ్చినా అవుట్పుట్ వేరే రకంగా ఉంటుంది. కానీ ప్రాక్టికల్గా చూస్తే, ఆబ్జెక్టివ్గా చూస్తే రైట్ టు ఓట్, ఓట్ హక్ మాత్రం ఒక ఎగ్జాంపుల్ ఆఫ్ పర్ఫెక్ట్ ఈక్వాలిటీ. ఎవరైనా ఓటు వేసుకోవచ్చు, మేము వేసుకోవచ్చు, మీరు వేసుకోవచ్చు, 18+ వేసుకోవచ్చు, 80+ వేసుకోవచ్చు, ట్రాన్స్ వాళ్ళు వేసుకోవచ్చు, పీడబ్ల్యూడి వేసుకోవచ్చు, ఎవరైనా వేసుకోవచ్చు. కానీ చివరికి పోయి you have one vote, they have one vote. Vote is always counted in numbers and in perfect equality. So there is, I always keep telling ki there is no meaning of a right unless you exercise it. ఎంతమంది వాళ్ళ ప్రాణాలు త్యాగం చేశారు ఈరోజు ఈ స్థాయికి రావడం కోసం. మేము కనీసం పోలింగ్ స్టేషన్కి పోయి ఒక ఓటుని వేసుకోలేమా? సో ఈ ప్రశ్నంతో నేను ముగిస్తున్నాను. తప్పకుండా మీరు ఆలోచించాలి. It is not a holiday, it is a duty day. అదే మీరు భావిస్తూ తప్పకుండా please come up to vote. Thank you.